గుంటూరు జిల్లా నూతన ఎస్పీగా తుషార్ దూడి బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ఎస్పీగా ఉన్న ఆరిఫ్ హఫీజ్ బదిలీ కావడంతో తుషార్ దూడిని జిల్లా ఎస్పీగా ప్రభుత్వం నియమించింది.
జిల్లా ఎస్పీ కార్యాలయంలో తుషార్ దూడి ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీకి జిల్లా పోలీసు సిబ్బంది పూలగుచ్చాలతో స్వాగతం పలికారు. మహిళా భద్రత, ట్రాఫిక్ సమస్య, నేరాల అదుపుపై ప్రత్యేక దృష్టి సారిస్తామని ఎస్పీ చెప్పారు.
ఈరోజు నేను గుంటూరు ఎస్పీగా జాయిన్ చేస్తున్నాను. మొదటి ఆనరబుల్ సీఎం సార్కి, ఆనరబుల్ డీజీపీ సార్కి నాకు ఈ నా ఫస్ట్ డిస్ట్రిక్ట్గా గుంటూరు పోస్టింగ్ ఇవ్వడానికి నా సిన్సియర్ గ్రాటిట్యూడ్. ఇక్కడ కొత్తగా వచ్చిన ఎస్పీగా నా బాధ్యత ఎన్షూరింగ్ విమెన్ సేఫ్టీ, కొన్ని రోడ్ యాక్సిడెంట్స్ పరంగా, ట్రాఫిక్ పరంగా ఒక అర్బన్ ఏరియాలో మంచి వాతావరణం ఇవ్వాలి. ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గర ఉన్నాయి. To ensure free and fair elections, ఆ మోటివ్తో ఈరోజు నుండి స్టార్ట్ చేస్తున్నా. గుంటూరు మీడియాకి కూడా నాకు నా తరఫు నుండి అది మీ కోఆపరేషన్తోనే ఒక చాలా సక్సెస్గా కెరియర్ చేస్తాను. అది thank you. అదే చెప్పాను, నా ప్రయారిటీ is first ఇది విమెన్ సేఫ్టీ, రోడ్ యాక్సిడెంట్స్, ఒక proper traffic, parking, urban issues ఏ ఉన్నాయి, అది మొదటి నా దృష్టిలో ఉన్నాయి. తర్వాత కొన్ని ఇప్పుడు పని చేసిన తర్వాత ఏ ఇష్యూస్ ఉన్నాయి చూసుకొని చేస్తామండి. ఇది ఒక ఛాలెంజింగ్ డిస్ట్రిక్ట్గా ఉంది అండ్ ఇప్పుడు I'm prepared for it. చేస్తాం, గట్టిగా చేస్తాం.